శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రాబోయే కాలం లోపల భారతదేశ రాజకీయ పరిస్థితులు మారబోతున్నాయంటే నిజం, మారబోతున్నాయి. అధర్మానికి మళ్ళీ ఊపిరి రాబోతుంది. ఎప్పుడైతే కనుక గ్రహస్థితులు మారుతున్నాయో ఆ గ్రహస్థితులు మారుతూ ఉండగానే అంటే రాబోయే ఫిబ్రవరి నెలల్లో సంకీర్ణ ప్రభుత్వాలన్నీ కూడా కలిసి ఒక మూడవ ఫ్రంట్గా మారబోతున్నారు. దేశం లోపల రాజకీయ సంక్షోభం ఏర్పడడానికి కీలకమైన ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. తర్వాత రాబోయే కాలం లోపల ఏప్రిల్ నెలల్లో అంటే ఎండాకాలం ప్రారంభమవుతూనే పాకిస్తాన్ మీద యుద్ధ తీవ్రత ఏర్పడుతుంది. నరేంద్ర మోడీ గారు కొన్ని కీలకమైన నిర్ణయాలు శాశ్వత పరిష్కారానికి తీసుకుంటారు. దీనితో యుద్ధ తీవ్రత విపరీతంగా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి పార్టీ కనుక చూస్తే కనుక రాబోయే మార్చిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ మూడవ ఫ్రంట్కు ప్రభుత్వానికి మద్దతు ఇవ్వకుండా బీజేపీ ప్రభుత్వానికి మద్దతిస్తూ రెండు క్యాబినెట్ మంత్రి పదవులను కూడా పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ పార్టీకి సంబంధించి టీడీపీ పార్టీలో అంతర్గత కలహాలు, సంక్షోభాలు ఏర్పడతాయి. దీనితో చంద్రబాబు నాయుడు గారికి తలనొప్పి ఎక్కువ అవుతుంది. కానీ వారి యొక్క రాజకీయ చతురతతో వారందరినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొని వాళ్ళందరినీ కూడా శాంతపరిచే ఆలోచనను కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. కానీ ఇక్కడ జ్యోతిషాస్త్ర పండితుడిగా చంద్రబాబు నాయుడు గారికి మానసిక ప్రశాంతత, ధైర్యము కలగాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీ యొక్క మనస్సంకల్పము చాలా గట్టిది. మీరు దేశాన్ని కాపాడడానికి, రాష్ట్రాన్ని కాపాడడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. కొన్ని అన్యాయం చేసేటువంటి వాళ్ళు, అధర్మానికి అలవాటు పడ్డ వాళ్ళు మిమ్మల్ని ఎదిరించడానికి ప్రయత్నాలు చేస్తారు. కొన్ని రాజకీయాల్లో కొన్ని అనుకోని మార్పులు జరుగుతాయి. కానీ మీరు గట్టిగా ఉండండి, మీరు సమర్థంగా ఎదుర్కోగలుగుతారు. అలాగే టీఆర్ఎస్ పార్టీలోనూ కూడా రాబోయే కాలం లోపల అంటే రెండు వేల పదిహేడు తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో విశేషంగా టీఆర్ఎస్ పార్టీలో చీలిక రావడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. దీన్ని ముందుగానే కేసీఆర్ గారు ఇప్పటి నుంచే వాటిపైన దృష్టి సారించాలని చెప్పి జ్యోతిషాస్త్రపరంగా మేము సూచనలు చేస్తున్నాం. ఇక తమిళనాడులో కూడా రాజకీయ నాటకాలు ప్రారంభమవుతాయి. జయలలిత మరణించిన తర్వాత పన్నీర్ సెల్వం గారు సీఎం పదవిగా అధికారం చేపట్టారు. కానీ రాబోయే మూడు నాలుగు నెలల్లోనే ఆ యొక్క పన్నీర్ సెల్వం గారి రాజకీయానికి తెరపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ మధ్యలో ఎలక్షన్స్ వచ్చేటువంటి అవకాశాలు సుస్థిరంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అక్టోబర్ నవంబర్ మాసంలో చిన్న చిన్న రాజకీయ సంక్షోభాలు తమిళనాడులో కూడా ఏర్పడతాయి. కానీ సమర్థవంతంగా పన్నీర్ సెల్వర్ గారు దీన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. వారికి కూడా జ్యోతిషాస్త్రపరంగా మేము ఇచ్చేటువంటి సలహా, మనస్థైర్యంతో ఉండండి. ఇప్పటికి ఇప్పటి నుంచే నవంబర్కి సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. రాజకీయ పార్టీని చీలించే విధంగా జరిగే ప్రయత్నాలను ఇప్పటి నుంచే అడ్డుకుంటే కనుక తమిళనాడు రాష్ట్ర ప్రజల్ని మీరు కాపాడగలుగుతారు. అదేవిధంగా ధర్మాన్ని కూడా కాపాడగలిగే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. శ్రీమాత్రే నమః.